త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు రేపటి నుంచి ప్రారంభమయ్యే బాసర అమ్మవారి ఆలయంలో దుర్గామాత నవరాత్రి ఉత్సవాలకు నిర్మల్ జిల్లా అధికార యంత్రాంగం సన్నద్ధమైంది. ఇప్పటికే అధికారులకు శిక్షణ కూడా ఇచ్చినట్లు జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ్ తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ జారీ అయితే సజావుగా నిర్వహించడానికి తీసుకున్న చర్యలు తీసుకున్నారు. బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో రేపటి నుంచి ప్రారంభమయ్యే నవరాత్రి ఉత్సవాలకు ఎలాంటి ఏర్పాట్లు చేశారనే విషయంపై కలెక్టర్ అభిలాష అభినవ్తో దూరదర్శన్ ప్రతినిధి ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో ఉన్నాం. జిల్లా కలెక్టర్ మేడం అభిలాష అభినవ్ గారితో దూరదర్శన్ ఫేస్ టు ఫేస్లో భాగంగా నిర్మల్ జిల్లాలో రాబోయే స్థానిక ఎన్నికలు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎలాంటి ప్రణాళిక రచనలు చేశారు అన్న అంశాల మీద మేడం గారిని అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం, చెప్పండి.
ఇది రాబోయే రోజుల్లో ఒకవేళ మన లోకల్ బాడీస్ ఎలక్షన్స్ నోటిఫికేషన్స్ వస్తేనే మన జిల్లా వారీగా అన్ని ఏర్పాటు చేసి రెడీగా ఉన్నాము. రీసెంట్గా కూడా మన పొలిటికల్ పార్టీస్ మీటింగ్స్ అవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. డ్రాఫ్ట్ ఎలక్టరల్ రోల్స్ కూడా పబ్లిష్ చేయడం జరిగింది. దాదాపు నిర్మల్ జిల్లా గురించి మాట్లాడితే మనకి 18 ZPTCs and 157 MPTCs ఉన్నారు. అండ్ మనకి 2 సబ్ డివిజన్స్ ఉన్నాయి. సో అన్ని చోట అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. సో జిల్లా వారీగా మన రెడీ ఉన్నాము. ఎప్పుడైనా గవర్నమెంట్ ఇంట్రెస్టెడ్ ఉంటే then మన డెఫినెట్గా ఎన్నికకి ముందు వెళ్ళగలుగుతాం.
వచ్చే నవరాత్రులు అంటే దుర్గా నవరాత్రులు బాసర్లో ఘనంగా జరగబోతున్నాయి. అలాగే మన నిర్మల్ జిల్లాలో కూడా జరుగుతున్నాయి. ఎలాంటి జాగ్రత్తలు చేపడుతున్నారు అన్న అంశాల మీద మేడం గారిని అడిగి తెలుసుకుందాం.
సో వచ్చిన నవరాత్రులలో బాసరలో హెవీగా క్రౌడ్ ఎక్స్పెక్టెడ్ ఉంది. ఈ సంబంధించిన లైన్ డిపార్ట్మెంట్స్ తోటి మీటింగ్ ఆల్రెడీ తీసుకోవడం జరిగింది. ఇంపార్టెంట్గా కొన్ని సేఫ్టీ ప్రికాషన్స్ కూడా ఖచ్చితంగా చేయాలి. క్యూ మేనేజ్మెంట్, లైన్స్ కూడా మన ప్రాపర్గా మేనేజ్ చేయాలి. వచ్చిన భక్తులలో లేడీస్తో పాటు పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి కూడా ఉన్న ఏవేవి కావాలి అవన్నీ మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. డ్రింకింగ్ వాటర్ కావచ్చు, టాయిలెట్స్ కావచ్చు, అలాంటి బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మన నిర్మల్ జిల్లాలో వచ్చే స్థానిక ఎన్నికలు ఏదైతే జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్లు ఈ ఎన్నికల్లో అన్ని సిద్ధంగా ఉన్నాయని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారు అభిలాష అభినవ్ గారు వెల్లడించారు. కెమెరామెన్ అజీజ్తో హయాత్, దూరదర్శన్ న్యూస్, నిర్మల్ జిల్లా.